హాయ్ అండి, నేను ఈరోజు గుమ్మడికాయ వడియాలు ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. సమ్మర్ వచ్చింది కదా అండి, ఇంక సమ్మర్లో మొత్తం వడియాలు, గుమ్మడికాయ వడియాలు, అన్ని పచ్చళ్ళు ఇవన్నీ చేస్తూ ఉంటారు కదా అండి. నేను గుమ్మడికాయ వడియాలు చేయడం కోసం ప్రిపేర్ అవుతున్నాను. చూడండి, ఇదిగో గుమ్మడికాయని మొత్తం కడిగి తురుముతున్నానండి. ఇదిగో ఇదిగోండి, మొత్తం ఇలా తురిమి పెట్టుకున్నాను గుమ్మడికాయని. దీన్ని ఇప్పుడు మంచి కాటన్ క్లాత్లో పెడుతున్నాను చూడండి. ఇలా కాటన్ క్లాత్లు గట్టిగా వేసేసి మొత్తము గట్టిగా టైట్గా దగ్గరికి కట్టేసేయండి. ఇలా వాటర్ అనేది మొత్తం పోవాలి దీంట్లో. ఇలా మొత్తము ప్రెస్ చేసేసేయండి, వాటర్ అంతా పోవాలి. వాటర్ ఉంటే ఏమవుతుందంటే దీంట్లో మళ్ళీ మనం మినపప్పు రుబ్బి గ్రైండ్ చేసి యాడ్ చేస్తాం కదా, అప్పుడు మొత్తం వాటర్ వాటర్ అవుతుందండి, వడియాలు అనేవి సరిగ్గా రావు. అందుకోసమని ఇదిగో ఇలా గట్టిగా వాటర్ మొత్తం గట్టిగా పిండాలి. ఏం వాటర్ అనేది దీంట్లో అసలు ఉండకూడదండి. మొత్తం ఇలా ఉంచేసి దీని మీద కొంచెం బరువు ఇలా ఏదైనా బరువు పెట్టామనుకోండి, మొత్తం నైట్ టైం మొత్తం వాటర్ ఏమైనా ఉన్నా కూడా మొత్తం కారిపోతాయి. మొత్తం మనకు ఓన్లీ గుమ్మడికాయ తురుము ఒకటే మిగులుతుందండి. ఇలా పెట్టేసి ఒక ఓవర్ నైట్ మొత్తం ఉంచేసేయండి. ఇదిగోండి మినపప్పు వడియాల కోసం, గ్రైండర్ కోసం, అది వడియాల కోసం నేను ఒక గ్లాస్ పావు కేజీ మినపప్పు నానబెట్టి పెట్టుకున్నాను నైటే. ఇప్పుడు గ్రైండర్ వేస్తున్నాను. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకొని దీన్ని గ్రైండర్ వేయండి. ఇలా వడపిండిలాగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇలా అయిన తర్వాత మొత్తం మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. మొత్తం వడపిండిలాగా కొంచెం మరీ వాటర్ లాగా ఉండదండి, కొంచెం గట్టిగా రుబ్బుకోండి, మళ్ళీ లేకపోతే అంతా వాటర్ వాటర్ అయిపోతుంది. ఇదిగో నైట్ అంతా బట్టలో కట్టి పెట్టాను కదండి. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇలా మొత్తం వాటర్ అనేది పోయి ఇలా అవుతుందన్నమాట. వాటర్ అంతా పోవాలి. దీని మీద బరువు పెట్టి తీసాను కదండి. ఇలా దీన్ని ఇప్పుడు ఇదిగో మనం మినప్పి పండు మినప్పిండి రుబ్బుకున్నాం కదా, దాంట్లో కలిపేసుకోండి మొత్తం దీన్ని. ఇప్పుడు ఇలా మొత్తం దీంట్లో కలిపేసి ఇక జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇది అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు దీనికి సరిపడినంత తీసుకొని టేస్ట్కి ఇది కొంచెం మిక్సీ చేసానండి. మిక్సీ చేసి దీంట్లో కలిపేస్తాను. అల్లం కొద్దిగా వేసుకోండి, పచ్చిమిర్చి మీ కారం చూసి మీ కారం టేస్ట్ తగినట్టు కలిపి మిక్స్ చేసి ఇలా మంచిగా కలుపుకోండి మొత్తం. ఇలా ఇలా మొత్తం కలిపి మనం ఎండలో పెట్టేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి. ఇది ఎండిన తర్వాత మనం సాంబార్లోకి కానీ రైస్లోకి కానీ తిని సైడ్ డిష్లో తినడానికి చాలా చాలా టేస్టీ ఉంటుంది. ఈ వడియాలు కూడా హెల్త్కి చాలా మంచిదండి. మంచిగా మినపప్పు కూడా కలిపి రుబ్బుతున్నాం కదా, ఇది ప్రోటీన్ ఫుడ్ లాగా ఉంటుంది పిల్లలకి. గుమ్మడికాయ తినమంటే పిల్లలు తినరు కదా, ఇలాంటి చేసి పెడితే తింటుంటారు కాబట్టి మీరు ట్రై చేయండి ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు. ఇదిగో ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవడం అంతేనండి. ఇప్పుడు దీన్ని మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. నేను నువ్వులు కూడా యాడ్ చేశాను. నువ్వులు అనేది ఐరన్ కాల్షియం ఉంటుంది కదా, హెల్త్కి చాలా మంచిదని నేనైతే నువ్వులు కూడా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి పిండినంతా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఎండలో పైన ఇలా కొంచెం కొంచెం చిన్న చిన్న ముద్దలాగా ఇలా పెట్టేసుకోండి. ఇవి కనీసం ఎండడానికి ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయినా పడుతుందండి. మంచిగా ఎండాలి, లేకుంటే స్మెల్ వచ్చేసాయి మళ్ళీ. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి అందరూ. ఇవన్నీ చేయాలంటే పెద్ద ప్రాసెస్ అండి సమ్మర్లో, కానీ తినేటప్పుడు మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది మనకి.
చూడండి ఫ్రెండ్స్,
అది కూడా పిండి పెడదాం అనుకుంటున్నాను, బియ్యం పిండి. అట్లా అట్లా దగ్గర పెట్టండి, పేపర్ మడత పెట్టండి, పొడుగు ఇట్లా కింద. ఇది కూడా మార్నింగ్ పెట్టాను కదండి వీడియోస్, అది వడియాలు. ఇవి ఇప్పుడు తీస్తున్నాను. ఈవినింగ్ సిక్స్ అయింది కదా, ఎండిపోయినాయి చూడండి ఎలా ఎండిపోయినాయి మొత్తము. కానీ ఇంకా కొంచెం ఎండాలండి, లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. ఇవి ఇంకొక త్రీ ఫోర్ డేస్ ఎండలో పెట్టుకుంటే కానీ స్మెల్ రాకుండా పాడవకుండా బాగుంటాయి, వన్ ఇయర్ అయినా కూడా.
మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో చెప్పండి.
ఇదిగో అండి, తీసి పెట్టాను అన్నీ ఇలా ఉన్నాయి. ఇవి ఇంకా త్రీ ఫోర్ డేస్ ఎండలో పెట్టేసుకొని డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. వన్ ఇయర్ వరకైనా ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఫ్రై చేయండి, ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని సాంబార్లోకి తినండి, చాలా చాలా బాగుంటుంది. నేను వడియాలు పెట్టాను కదా, ఫోర్ డేస్ అయిపోయిందండి. ఫోర్ డేస్లో ఇదిగో ఇలా మొత్తం డ్రై అయిపోయాయి గట్టిగా. ఎంత గట్టిగా ఉన్నాయో మొత్తం డ్రై అయిపోయిందండి ఫోర్ డేస్కి. ఎండలు చాలా ఉన్నాయి కదండి, అందుకే చాలా తొందరగా ఎండిపోయినాయి. లేదంటే మినిమం వన్ వీక్ అయినా పడుతుండే. చాలా గట్టిగా అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి మనం ఫ్రై చేసి చూపిస్తాను, చూడండి మీకు ఎలా ఉంటుందో. ఆయిల్ మరీ ఓవర్ హీట్ చేయకండి ఎప్పుడైనా సరే, తొందరగా మాడిపోతే నల్లగా అయిపోతాయి. కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయి. ఇది చూసారా చూసారా ఎంత తొందరగా ఫ్రై అయిపోయిందో. కలర్ కూడా చూసారా ఎంత చక్కగా వచ్చిందో కలరు. ఇలా ఇది కొంచెం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే తొందరగా నల్లగా అయిపోతున్నాయి ఇవి. చాలా చాలా బాగుంటుందండి. ఇది ఉత్తిగా కూడా తినొచ్చు, ఊరికనే అలాగా టైంపాస్కి ఈవినింగ్ అలా స్నాక్స్ కోసం కొంచెం ఫ్రై చేసుకొని కూడా తినొచ్చండి. సాంబార్ రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి టేస్ట్ ఇది. ఇదిగోండి ఇలా ఉంటాయండి ఫ్రై చేసిన తర్వాత. ఇలా
అలే కదా. అమ్మ ఇట్లా అమ్మ ఇట్లా.
బాగుందండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you, bye.